చూడు నబీ సల్ అసలం మా దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు ఓ ప్రవక్త ముహ్మద్ సల్హల్ నా దగ్గర ఉన్నటువంటి చెడులు మామూలు చెడులు కాదు సారాయి దాగుతాను వ్యభిచారం చేస్తాను దొంగతనం చేస్తాను అసలు ఎన్ని ఉన్నాయి అంటే అబద్ధాలు చూపుతాను చాలా చేస్తాను ప్రవక్త నబీ కరీం చెప్పారు ఏంటి ఆడన్నింటినీ నేను మానుకోవాలి నాకేదైనా చెప్పండి అన్నారు నబీ కరీంసం చెప్పారు నువ్వు చచ్చిపోయేదాకా అబద్ధం ఆడకు అన్నారు చాలా సంతోషపడ్డాడు వా నేను సారాయ్ సారా అని చెప్తే సారే మానుకోమన్లా వ్యభిచారం చేస్తానంటే వ్యభిచారం మానుకోమన్లా ఇదిగో నేను దొంగతనం చేస్తానంటే దొంగతనం అనుకోమని చెప్పలా ఇది ఒక్కటే కదా నా ప్రాణం ఎవరి యాది నోవ్వులో ఉందో ఆసక్తి స్వరూపడినటువంటి అల్లా సాక్షిగా చెప్తున్నాను నబీ సల్లా సలం నేను చచ్చిపోయేదాబద్ధమాడును అని ప్రమాణం చేశాడు వెళ్ళిపోయాడు సీకట పడింది నేలక బాగా కోరుకుంటు సాధారణంగా అలవాటే కదా అలవాటైనడు ఓ పెగ్గు కోసం బయట బారికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటాడు పైన అయ్యాడు అంతరాత్న ఎవరై నిన్న ప్రవక్త గారి ముందు ఏమైనా ప్రమాణం చేశావు అవును అబద్ధం ఆడా అని చెప్పాను వాడి తనంత తాను ఏ విధంగా చూడండి ఆ నఫ్సే అమ్మారా ప్రే ప్రోత్సాహిస్తూ ఉంటుంది నఫ్సులు మృతమైనా కదా అతను మారిపోయి ప్రమాణం చేశాడు కదా అరే మరి ప్రవక్త గారికి అబద్ధం చెప్పనున్నావు ఇప్పుడు నువ్వు సారే తాగావు నిన్న సాయంత్రం నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి ప్రవక్త గారు అడుగుతారు నేను నువ్వేం సమాధానం చెప్తావు చే ఆ ప్రవక్త ముందు నేను అబద్ధం ఆడటమా అబద్ధం ఆడను చెప్పి ప్రమాణం చేసిన తర్వాత వెనక్కి వెళ్ళిపోయాడు ఇంకొంచెం చికెట పడిపోయింది చీకటి పడిపోయిన తర్వాత సాధారణంగా ఇతడికి వ్యభిచారం చేసినటువంటి అలవాటు ఉంది కాబట్టి బాగా రెడీ అయిపోయాడు బయలుదేరాడు మళ్ళీ మనసాక్షి ప్రశ్నిస్తుంది ఎక్కడికి అవును నేను వ్యభిచారం చేయొద్దని ప్రవక్త గారు చెప్పలేదు కదా నాకు అబద్ధం ఆడవద్దు అన్నాడు కరెక్ట్ టైం మరి రేపు ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళామంటే ఆ పవిత్ర ప్రవక్త ముందు నేను వ్యభిచారం చేశాను అని చెప్పడం వచ్చి అది కూడా విడిచిపెట్టేశాయి ఇంకా సమయం అయిపోయింది దొంగతనానికి బయలుదేరాడు అదే అంతరాత్మ ప్రశ్న సోదరుల చూడండి ఒక్క అబద్ధం ఆడద్దు అని ప్రవక్త ముహా సలం వారు చిన్నవి ఏకమతం ఆ వివేకంతో అతడి జీవితం మొత్తం మారిపోయింది మంచి వ్యక్తిగా మారిపోయాడు సినిమా చెప్పారు ఎవడైతే సారాయి తాగాడో వాడికి నలభై రోజుల యొక్క ఆరాధన కూడా స్వీకరించబడదు నబీకరం సలల్లా అల్లిస్ వారు చెప్పారు సారాయి తాగిన వాడు అవిశ్వాసపు చావు చస్తాడు ఏ విధంగానైతే వ్యభిచారం చేసేవాడు వ్యభిచార స్థితిలో విశ్వాసం ఎత్తువేయబడుతుందో దొంగతనం చేసేవాడు దొంగతనం చేసే స్థితిలో విశ్వాసం తీసుకోబడుతుందో సారాయి స్థితిలో సారాయి తాగిన స్థితిలో విశ్వాసం ఎత్తుకోబడుతుంది వాడు అవిశ్వాసం అయిపోతాడు ఉస్మాన్ రథిల్లా చలాన్ రివాజ్ చేస్తున్నారు ఈ మాజీ ఆధీస్లో ఉంది నబీ స చెప్పారు కదా సారాయి సకల పాపాలకు తల్లి లాంటిది ఎలా ఆలోచిద్దాం కొంచెం ఒక వ్యక్తి పూర్వకాలంలో గతించినటువంటి రోజుల్లో ఒక పుణ్యాత్ముడు ఉండేవాడు చాలా మంచివాడు దైవభీతి బరుడు సదాచార సంపన్నుడు అయితే ఆ కాలంలో ఒక స్త్రీ ఉండేది ఆయన చాలా భ్రమింప చేసింది చాలా వలవేయడానికి ప్రయత్నం చేసింది కానీ పుణ్యాత్ముడు ఎప్పటికి కూడా తెల్లవగ్గనండి జురైస్ తెల్లవగ్గా లేదే కానీ నిందపడింది నిందమేనే విషయం యూసుఫ్ అలీ ఇస్లాం మహామంత్రి యొక్క భార్య పిలిచింది తలవగ్గాడా లేదే కానీ ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది ఒక ఉన్నతమైనటువంటి వంశానికి చెందిన అందమైన స్త్రీ ఏకాంతంలో నిన్ను పాప కార్యానికి పిలిచినప్పుడు కూడా ఇన్ని అల్లాకు నేను భయపడుతున్నాను అని నువ్వు దూరం అయిపోతే అల్ల సుబ్బన్న తల తన నీడలు నీకు చోటిస్తాను అంటున్నాడు కానీ అవకాశం ఎప్పుడు దొరికిద్దని చెప్పి చూస్తున్నావే ఎంతటి దుర్మార్గం నువ్వు ఫోనులో ఏం చూస్తున్నావో తెలియదు అలాకు సదురుల ఆలోచించండి జ్ఞానంతో ఆలోచించండి కాబట్టి ఎవరైతే ఆ పుణ్యాత్ముడు ఉన్నాడో ఆ స్త్రీ చాలా ప్రయత్నం చేసింది కానీ ఒక నీతి మంత్రుడు సదాచార సంపన్నుడు ఎలాంటి పరిస్థితులు వాళ్ళ తగ్గర జినా వ్యభిచారం దరిదప్పులు కూడా పోవద్దు అన్నాడు అంటే వ్యభిచారం చేయటం అంటే చూస్తే కంటి వ్యభిచారం నీ హిస్టరీ మొత్తం ఆయన దగ్గర సేఫ్ ఉంది నీ ఫోన్లో హిస్టరీ డిలీట్ చేయొచ్చు కంటి వ్యభిచారం వింటే చెవి వ్యభిచారం మాట్లాడితే నోటి వ్యభిచారం నడిస్తే కాళ్ళ వ్యభిచారం తాకితే చేతి వ్యభిచారం మర్మంగ మర్మంగాన్ని తాకితే ఘోరమైన వ్యభిచారం బరీశ్రైని కలలో ఒక వ్యక్తి వెయ్యి సంవత్సరాలు ఆరాధన చేశాడు వెయ్యి సంవత్సరాలు కానీ ఒక స్త్రీ వే లోన్ అయ్యాడు అల్ల సుబానో తల అతని యొక్క కర్మలు చూసేటువంటి సమయంలో వెయ్యి సంవత్సరాలు అతను ఒకవైపు ఈ వ్యభిచారం ఒక్క పాపాన్ని ఒకవైపు పెడితే ఈ వ్యభిచారం ముందు వెయ్యి సంవత్సరాల ఆరాధన తెలిపి అందుకని వెళ్ళన్నాడు వల్ల తక్కర బుజ్జినా వ్యభిచారం దరిదాపులకు పోకండి సరే ఆ స్త్రీ ఎంతగానో ప్రయత్నం చేసింది ఆ పుణ్యాత్ముడు పోలా సరే అని చెప్పేసి తన బానిసను పంపించింది బానిసి వెళ్ళాడు ఏంటి అంటే ఏమండి ఆవిడ పరిస్థితి బాగలేదండి మీరు వచ్చి ఏదైనా సాయం చేయాలని పుణ్యాత్ముడు కదా ఎవరైనా సరే సాయం చేయాలని వెంటనే స్పందిస్తాడు మనలాగా రాతి మనుషులు కాదు వాళ్ళు పుణ్యాత్ములంటే వాళ్ళు ఈరోజు మన స్వార్థం కోసం బ్రతుకుతున్నాం మనం అత్తాకు అత్తలకు మామలు కూడా సేవ చేయలేనటువంటి దౌర్భాగ్య స్థితిలోకి కఠినాత్ములుగా మారిపోయాం మనం కన్న తల్లిదండ్రులకు కూడా మనం మాట విను అంత కఠినాత్మలు అయిపోయాం మనం సరే అలాంటి స్త్రీ తెలుసు కూడా ఆయన అయ్యో సాయం చేయాలని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళాడు ద్వారా మూసేశాడు ఇంకా లోనికి వెళ్ళాడు ద్వారా మూసేశాడు ఇంకా లోనికి వెళ్ళాడు ద్వారా మూసేశాడు బారిసి వెనక నుంచి తలుపులన్నీ మూసేసుకుంటూ వచ్చింది చివరి గదిలో స్త్రీ ముస్తాబై ఉంది ద్వారాలన్నీ కళ్ళు పెట్టేశారు అలంకరించబడినటువంటి స్త్రీ ఉంది సారాయి బుడ్డు ఉంది పసుపు ఉంది స్త్రీ ఉంది ఎన్నో సంవత్సరాలు బట్టి ప్రయత్నం ఇది నీ దగ్గర ఉన్నటువంటి ఆప్షన్లు మూడు నా కోరికైన తీర్చు లేదు ఈ సారాయినా తాగు లేదు ఈ బిడ్డనైనా చంపేసి ఎంత పెట్టుకున్నా గడైతే తీయరు ఎందుకంటే ప్రీప్లానెట్గా మొత్తం చేసేసింది కాకపోతే ఆ రోజు జూలైక కూడా ప్రయత్నం చేసింది కానీ మంత్రి వాళ్ళు వచ్చేసారు తలుపు దగ్గరికి చింపేసింది అక్కడికి చొక్కా చించేసింది ఎంబడ ప్లేట్ మార్చిందండ మీ స్త్రీ మీ స్త్రీమతిని పాటు చేయాలనుకున్న వాడికి ఏ శిక్ష వేస్తారు జైలు శిక్ష కాక మరేంటి అంది కానీ అక్కడ ఉన్నటువంటి పెద్దోళ్ళ పాపం పండితులు ఏమన్నారంటే ముందు వైపు చిరిగి ఉంటే పురుషుడు తప్పు ఎందుకంటే చొక్కా ముందువైపు చిరిగేది వెనక వైపు చిరిగింది అంటే స్త్రీదే తప్పు అని చెప్పి నిర్ణయించారు సరే ఈవిడ చెప్పింది ఏదైనా డిసైడ్ నా కోరిక తీరుస్తావా లేదు సారా ఇది ఆగుతావా ఆ పసిపిల్లవాడిని చెప్పుతావా ఆప్షన్ ఇదే మూడు ఉన్నాయి ఏదైనా నువ్వే సెలెక్ట్ చేసుకో పుణ్యాత్ముడు కదా పాపం ఆయన ఏమనుకున్నాడంటే ఛీ ఈ దుర్మార్గురాలతో నేను ఈ పని చేయడమా చెల్లదు అయ్యో ఈ పసిబిడ్డను నేను చంపడమా ఘోరమైనటువంటి పాపం దీనికి మరి మరేం చేయాలి సారాయి బిడ్డు తాగుతానులే అని చెప్పేసి పాపం ఆ తప్పించుకోవడానికి సారాయి తాగేశాడు సారాయి తాగిన తర్వాత ఆ మొత్తులు ఆ కెంపులు ఆ కిక్కులో తన కోరికను తెచ్చుకున్నాడు స్త్రీతో వ్యభిచారం చేశాడు సాక్ష్యంగా ఉంటాడు కదా అని చెప్పేసి ఆ బిడ్డను కూడా తర్వాత చంపేశాడు అందుకని నవీకరణ చెప్పారు సారాయి సకల పాపాలకు తల్లి లాంటిది ప్రళయ దిన రోజున ఎవరైతే సారాయి తాగుతాడో అతని యొక్క పేదాలు కిందకి వేలాడబడి ఉంటాయి పై పేద మేము మొక్క మొత్తం కప్పివేయబడుతుంది సుదరుల ఎంత దుర్మార్గం ఈ సారాయి విలువలన్నిటి కూడా మంట కలుపుతుంది స్నేహితుల్ని కూడా చూస్తూ ఉంటారు తాగి తాగడానికి అక్కడికి వెళ్ళారు తాగిన మైకోలో స్నేహితులు ఒకరిని కూడా చంపుకోవడం మనం చూస్తూ వచ్చాము సారాయి అందుకని ఇస్లాం ధర్మం అల్హమ్దుల్లా ఒక సారాయి కాదండి నబీ కరం సల్లా అల్లీ ఇస్లామా చెప్పారు మొత్తును ఇచ్చే ప్రతి పదార్థం సారాయి అన్ని హరామే చాలా మంది చెప్తారు కళ్ళు అవి సూర్యోదయం కంటే ముందు తాగొచ్చు ప్రతిదీ మొత్తిచ్చే ప్రతిదీ తర్వాత ఇచ్చేదైనా మొత్తు వచ్చే ప్రతిదీ హరామే పేర్లు మార్చుకోవచ్చు ఈరోజు రమ్ము జిమ్ము ఏదో పేర్లు పేర్లు కూడా మనకు తెలియదు ఆ ఏ పేరు పెట్టినా మొత్తు వచ్చే పతి పదార్థము సారాయి అని చెప్పలేదు కమర్ ఏదైతే మొత్తుందో నీకు మొత్తుని ఇచ్చే పతి పదార్థము హరామే దాంతో నబీకరీ సుల్సారి ఇంకోటి అని చెప్పారు తెలుసా మొత్తు వచ్చేదే కాదు తక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు తక్కువ మోతాదులో మొత్తొచ్చేది కూడా హరామే